Mega power star Ram Charan హీరోగా, genelia హీరోయిన్గా నటించిన రొమాంటిక్ లవ్ స్టోరీ Orange. ఈ సినిమాకు బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో షాజాద్ పాదంసి, ప్రభు, ముఖేష్ రిషి, ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం, సమీర్, పవిత్ర లోకేష్, వెన్నెల కిషోర్, కల్పిక గణేష్ తదితరులు నటించారు. అంజనా ప్రొడక్షన్ బ్యానర్పై ఈ చిత్రాన్ని నాగబాబు కొణిదెల నిర్మించారు. ఇప్పటికీ అత్యంత పాపులర్ అయిన సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ను ఈ సినిమా కోసం హారిస్ జయరాజ్ అందించగా, సినిమాటోగ్రఫీ కిరణ్ రెడ్డి, బి రాజశేఖర్ అందించారు. ఎడిటింగ్ను మార్తాండ్ కె వెంకటేష్ అందించారు. ఈ సినిమా రెండు వేల పది సంవత్సరం నవంబర్ ఇరవైవ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమాను మరోసారి రీ రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాను మళ్ళీ ఫిబ్రవరి ఏడవ తేదీన తెలుగు రాష్ట్రాల్లోనూ, ఓవర్సీస్లోనూ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ మూవీకి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ ఇటీవల ప్రారంభమైంది. ఈ సినిమా ప్రీ బుకింగ్స్కి భారీగా స్పందన లభిస్తుంది. ఈ సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ట్రెండ్ క్రియేట్ చేసిందో ఒక్కసారి చూద్దాం. ఈ సినిమా కథ డిమాండ్ చేయడంతో దాదాపు ఎక్కువ భాగం ఆస్ట్రేలియాలోనే షూట్ చేశారు. ఈ సినిమాలో దాదాపు నూట యాభై మందికి పైగా ఆస్ట్రేలియన్స్ క్రూ పనిచేశారు. ఆ తర్వాత మలేషియాలో కూడా కొంత భాగం చిత్రీకరించారు. దాంతో అప్పట్లో భారీ బడ్జెట్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సినిమాను సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో చిత్రీకరించారు. ఈ చిత్రాన్ని గతంలో అంటే రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ లభించింది. ఈ జనరేషన్ ఆడియన్స్ థియేటర్లకు పోటెత్తారు. దాంతో ఈ సినిమా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అయితే ప్రస్తుతం ప్రేమికుల రోజు సందర్భంగా ఆరెంజ్ సినిమాను మరోసారి రిలీజ్ చేయాలని ప్లాన్ సిద్ధం చేశారు. Latest technology four K, Dolby sound, ఇతర సాంకేతిక అంశాలతో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ ఇటీవల ప్రారంభించగా మంచి స్పందన లభిస్తుంది. రామ్ చరణ్ నటించిన ఈ cult classic సినిమాను మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి పదిహేను వేల టికెట్లు బుక్ my show, ఇతర ఆన్లైన్ వెబ్సైట్లలో అమ్ముడుపోయాయి. తద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఐదు రోజుల సమయం ఉంది కాబట్టి ఈ వసూలు రేంజ్ పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి మీరు కూడా వాలంటైన్స్ డే రోజు రామ్ చరణ్ నటించిన ఆరెంజ్ మూవీకి వెళ్ళాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.